సర్లేండి, మీరు చెప్పిన కూరలో వండుతాను, దాందే ఉంది. ఏం చేయమంటే అదే చేస్తాలేండి.
అమ్మా నువ్వు అరవకే, నువ్వు వెళ్ళి నువ్వు పని నువ్వు చూసుకో.
ఉండండిలేండి, మా తమ్ముడు వెళ్ళిపోతాడు.
అమ్మా ఏమిటమ్మా బొత్తిగా ఎవరు తిండికి కొట్టుగా ఎవరు వస్తారో చెప్పమ్మా. వచ్చిన వాళ్ళకు ఇప్పుడు అన్నం పెట్టకుండా ఉంటామని చెప్పమ్మా. ఈ అరుపులు ఏమిటమ్మా చేదస్తావు నువ్వును? ఎవరైనా వస్తున్నారంటే చాలా కళ్ళలో నిప్పులు వేసుకుంటూ కూర్చుంటావు. ఎందుకు వచ్చిన గొడవమ్మా ఇదంతాను? నువ్వు వండవే, నువ్వు దాంతోపాటు అమ్మతో పాటు సమానంగా అరుస్తూ కూర్చుంటావు అక్కడ కూర్చుని. నువ్వు వండి ఏదో ఒకటి వండు అక్కడ. మరి బొత్తిగా చేదస్తం పెరిగిపోయిందటమ్మా బాబు. మరి చాలే, అలా అరిచి మీద అడిపోకలాగా. నేనేమల్లా ఉండమని చెప్పా, నేను ఉండమని చెప్పా, తెలిసిందా? ఎవరైనా వచ్చి తింటే నాకు ఆనందమే. కళ్ళలో నిప్పులు వేసుకోట్లా. రాత్రి కూడా ఉండమని చెప్తున్నా. రెండు అరటికాయలు తోటకూర ఉన్నా చెడిపోతాయని చెప్పి ఉండమని చెప్తున్నాను నేను. నేనేమన్నా ఉండొద్దని నేను అన్నం. మీ వాళ్ళు వచ్చి ఉండకపోతే నన్ను అంటావేరా? నీ పెళ్ళం చెప్పి పెడుతుంది ఎలాగా? నీ పెళ్ళం మాటలన్నీ వింటూ కూర్చున్నావు, బాగానే వింటున్నావు పెళ్ళం మాటలు. అయినా అది పెట్టుడు చెయ్యే, ఒకళ్ళు వస్తే ఏడ్చేరకంకాదు. నేను తిన్నాం మానేస్తాను, ఒకళ్ళు పెట్టే రకం తెలుసా? మీ మా అమ్మ మీ మేనత్త ఇక్కడికి వచ్చి పడి తినేవారు తెలుసా? మీ మేనత్తలు వచ్చారంటే శుభ్రంగా తినేవారు ఇక్కడ కూర్చుని. నేను అందరికీ చేసి పెట్టేవాడిని. అందరూ తిన్నాక నేను తింటే తినేదాన్ని, లేకపోతే లేదు. నీకేం తెలుసురా?